This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number one nought nine. Video గురించి శిరీషకి నచ్చ చెప్తున్న చైతన్య. మరి శిరీష నమ్మిందా? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
ఆనంది ద్వారా విషయం తెలుసుకున్న అమర్, చైతన్య, బామ్మగారు షాక్ అవుతుంటారు. ఆనంది ఆ వీడియోని వాళ్ళ ఫోన్లో కూడా పంపిస్తుంది. ఆ వీడియో చూసి చైతన్య తల పట్టుకుంటాడు. ఏంటి చైతన్య ఈ వీడియో? నిజంగా నువ్వు శిరీషని ప్రేమించలేదా అంటూ చైతన్య మీద సీరియస్ అవుతాడు అమర్. మావయ్య, నన్ను కాస్త అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. ముందైతే నేను ఆ ఉద్దేశంతోనే శిరీషని ప్రేమిస్తున్నట్టుగా నటించాలి అనుకున్నాను. కానీ తర్వాత నిజాయితీగానే నేను శిరీషని నా ప్రాణంగా ప్రేమించుకుంటూ వచ్చాను అని కన్నీళ్లతో చెప్తాడు. అసలు ఆ వీడియో ఎవరు తీసి ఉంటారు అని అంటుంది బామ్మగారు. నాకు అది అర్థం కావట్లేదు బామ్మ. ఇప్పటికే మా ప్రేమని నందిత గారు, అశ్విన్ ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు శిరీష కూడా నా ప్రేమని నమ్మడం లేదా అంటూ చైతన్య కంగారు పడుతూ నేను వెళ్ళి శిరీషని కలవాలి మావయ్య అంటూ చైతన్య బయటికి వెళ్తుంటాడు. ఏంటమ్మా ఇదంతా అంటుంది బామ్మగారు. నేను చైతన్యతో వెళ్తానమ్మా, నువ్వు కంగారు పడకు అని చెప్పి అమర్ కూడా బయలుదేరుతాడు. చైతన్య నన్ను ఇంతగా మోసం చేస్తాడని అసలు అనుకోలేదు అన్నయ్య అంటూ శిరీష తల్లి అన్నయ్య మధ్యలో కూర్చొని ఏడుస్తూ ఉండగా ఆ మాటలు వింటూ చైతన్య లోపలికొస్తాడు. అమర్ కూడా లోపలికొచ్చి ఏడుస్తున్న కూతుర్ని చూస్తాడు. ఆనంది దిగులుగా ఓ పక్క నిలబడి అన్నయ్య అంటూ దగ్గరికి వెళ్ళింది. ఆనంది మాటతో ఈ ముగ్గురు వాళ్ళ వైపు చూస్తారు. చైతన్యం చూడగానే శిరీష కళ్ళు నిప్పులతో బగ్గుమనేలా ఎర్రగా మారతాయి. ఇప్పటి వరకు తన మీద ప్రేమతో చూసిన ఆ కళ్ళు ఇప్పుడు నిప్పుల వర్షం కురిపించడం చూసి చైతన్య తట్టుకోలేకపోతుంటాడు. ఇడియట్ అంటూ ఫాస్ట్గా చైతన్య దగ్గరికి వచ్చి చైతన్య షర్ట్ కాలర్ పట్టుకొని, నీ చెల్లెల కోసం నన్ను ఇంతగా మోసం చేస్తావా అని అడుగుతుంది శిరీష. శిరీష కోపాన్ని చూస్తున్న చైతన్య నిలువెల్లా వణికిపోతుంటాడు. చైతన్య మీద కూతురు కోపాన్ని చూసి అమర్ కూడా కంగారు పడుతుంటాడు. అయ్యో అంటూ ఆనంది కన్నీళ్ళు పెడుతుంటుంది. శిరీష బాధను చూసి నందిత, అశ్విన్ ఇంకా కోపం తెచ్చుకుంటూ వాళ్ళిద్దరి వైపు ఆవేశంగా చూస్తుంటారు.
శిరీష చైతన్య షర్ట్ కాలర్ మీద పెట్టిన చేతులు ఇంకా బిగిస్తూ, ప్రేమ పేరు చెప్పి నా మనసుతో ఆడుకోవటానికి నీకు సిగ్గు అనిపించడం లేదా అని నిలదీస్తుంది. శిరీష ప్లీజ్ ఆవేశపడకు, నువ్వే నా ప్రేమను నమ్మకపోతే ఎలా అని ఆర్తిగా అంటాడు చైతన్య. ఏ ఉద్దేశంతో నన్ను ప్రేమలోకి దింపావో క్లియర్గా అర్థమవుతున్నా కూడా ఇంకా నీ ప్రేమను నమ్మే పిచ్చిదానిలాగా ఉన్నానా అని అడుగుతుంది శిరీష. నేను చెప్పేది కాస్త విను శిరీష అంటూ చైతన్య కూడా కాస్త ఆవేశంగా షర్ట్ కాలర్ పట్టుకున్న శిరీష చేతుల్ని విడిపిస్తాడు. ఇంకా ఏముందని నువ్వు చెప్తే మేము వినటానికి? ఎంత స్వార్థంతో నువ్వు శిరీషని ట్రాప్ చేశావో వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది కదా అంటాడు అశ్విన్. ఛీ, అసలు నీ మొహం చూడటానికి కూడా నాకు అసహ్యంగా ఉంది చైతన్య అంటుంది నందిత. చైతన్య గురించి నందిత అలా మాట్లాడుతుంటే అమర్ భరించలేక కళ్ళు గట్టిగా మూసుకుంటాడు. దయచేసి నేను చెప్పేది వినండి నందిత గారు. మొదట నేను శిరీషని ప్రేమిస్తున్నట్టుగా నటించాలి అనుకుని తనతో పరిచయం పెంచుకున్నాను. కానీ నాకు తెలియకుండానే తన మనసుకు దగ్గరయ్యి నిజాయితీగా ప్రేమిస్తూ వచ్చాను. ఇప్పుడు నా ప్రాణంగా శిరీషని ప్రేమిస్తున్నాననేది పచ్చి నిజం. ప్లీజ్ శిరీష, నువ్వు నా ప్రేమను నమ్మలేకపోతుంటే భరించలేకపోతున్నాను అని చైతన్య బాధపడుతుంటాడు. చైతన్య సిన్సియర్గా చెప్తున్నాడు అని ఆనందికి అమర్కి అర్థమవుతుంది, కానీ ఆ మిగతా ముగ్గురికి అర్థం కావడం లేదు. షటప్ చైతన్య, నీ గురించి తెలిసాక కూడా ఇంకా నీ మాటలు నమ్ముతానని ఎలా అనుకుంటున్నావు? నువ్వు నన్ను ఎంత దారుణంగా మోసం చేశావో తలుచుకుంటే నిన్ను చంపేనంత కోపం వస్తుంది. I hate you అంటూ చైతన్యని కోపంగా చూస్తూ చెప్తుంది శిరీష. శిరీష నోటి వెంట అలా వింటాడని అనుకుని చైతన్య హృదయం ముక్కలవుతుంటుంది. అమర్ ద్వారా విషయం తెలుసుకున్న దీపక్ శరవేగంగా అక్కడికి చేరుకుంటాడు. అప్పటికి అక్కడ పరిస్థితి దారుణంగా తయారైందని అక్కడ అందరి మొహాలను చూస్తుంటే దీపక్కి కూడా అర్థమవుతూ ఉంటుంది. దీపక్, మీరిద్దరూ స్నేహితులు కదా, ఏది ఉన్నా కూడా మనసులో దాచుకోకుండా ఒకరికొకరు పంచుకుంటారు. చైతన్య మనసులో ఇప్పుడు శిరీష ఉందా లేదా అనేది నీకు కరెక్ట్గా తెలుసు. నీకు తెలిసింది అందరి ముందు చెప్పు అంటాడు అమర్. చైతన్య శిరీషని ప్రేమించడం ముమ్మాటికి పచ్చి నిజం బాబాయ్ అంటాడు దీపక్. అందరూ దీపక్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంటారు. మీరు చూసిన వీడియో నిజమే. ముందైతే చైతన్య శిరీష గారిని ప్రేమించినట్టు నటించాలని అనుకున్నాడు. కానీ తర్వాత చైతన్య నిజంగానే శిరీషని ప్రేమించుకుంటూ వచ్చాడు. నేను ప్రేమించేది నాటకం కాదు, నిజంగానే శిరీషను ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని చైతన్య నాకు చెప్పాడు. దయచేసి మా వాడి ప్రేమను అపార్థం చేసుకోకండి అంటాడు దీపక్.
పిల్లికి ఎలుక సాక్ష్యం అంటే ఇదే కదమ్మా అంటాడు అశ్విన్ తల్లితో. అలాగే ఉంది అంటుంది నందిత ఆ ఇద్దరిని కోపంగా చూస్తూ. అయ్యో నేను చెప్పేది నిజమండి అంటాడు దీపక్. చాలే ఆపు అంటూ అశ్విన్ ఒక్కసారిగా దీపక్ మీద సీరియస్ అవుతాడు. శిరీష మీద ఉన్న ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నారనే బాధ చైతన్య మనసులో క్షణం క్షణం పెరుగుతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ తోడు దొంగలు శిరీష. గౌతమిని ఇతనికిచ్చి పెళ్లి చేశానని కోపంతో ఇతను తన చెల్లెల్ని పనిమనిషిని చేసి రాసి రంపాలు పెడుతున్నాననే ఉద్దేశంతో అతను అనుకొని ఇద్దరూ చేతులు కలిపారు అంటాడు అశ్విన్. శిరీష కూడా దీపక్ చైతన్య కలిసి పార్కులో జాగింగ్ దగ్గర కనిపించడం, కారు పంచర్ అయినప్పుడు ఇద్దరూ కనిపించడం గుర్తు తెచ్చుకొని, నిజమే అన్నయ్య, నిలువెల్లా నేను ఈ చైతన్య కపట ప్రేమలో మోసపోయాను అని అంటుంది. నేను చెప్పేది నమ్ము శిరీష అంటూ చైతన్య రిక్వెస్ట్ చేస్తాడు. నిజంగానే మా వాడు మిమ్మల్ని సిన్సియర్గా ప్రేమిస్తున్నాడండి అంటాడు దీపక్. అమ్మ శిరీష, నువ్వు నమ్మేది వీడియోని కాదు, నీ మనసుని నువ్వు నమ్ము. చాలా రోజులుగా నువ్వు చైతన్య కలిసి మాట్లాడుకుని ఉంటున్నారు కదా, ఏ క్షణమైనా చైతన్య ప్రేమలో నీకు ఇసుమంత స్వార్థమైనా కనిపించిందా అని అడుగుతాడు అమర్. చైతన్య బుద్ధి ఏంటో తెలుసుకున్న నా కూతురు మనసుని నీ మాటలతో ఇంకా పాడు చేయకు అమర్ అంటూ నందిత సీరియస్ అవుతుంది. శిరీష తొందరపాటుతో ఆలోచిస్తుంది నందిత అంటూ అమర్ కూడా కాస్త సీరియస్ అవుతాడు. తొందరపాటుతో ఆలోచించటం కాదు, తొందరపాటుతో చైతన్య ప్రేమను నమ్మి పొరపాటు చేసింది అని వాదిస్తాడు అశ్విన్. కొడుకు కోపానికి అమర్ అసహనంగా చూస్తుంటాడు. నా చెల్లెల అదృష్టం బాగుంది కాబట్టి ఈ వీడియో మా వరకు వచ్చి చైతన్య ప్లాన్ గురించి శిరీషకు తెలిసింది. లేదంటే నీ అల్లుడు మోసంలో నా చెల్లెలు నిలువెల్లా మోసపోయేది అంటాడు అశ్విన్. అలా మాట్లాడకు అశ్విన్, నువ్వు నా చెల్లెల్ని కష్టపడుతున్నావనే బాధ నా మనసులో ఉన్నా కూడా నేను శిరీషాని ఇబ్బంది పెట్టాలని అనుకోలేదు అంటాడు చైతన్యం. వీడియోలో నీ మాటలు క్లియర్గా వినిపిస్తుంటే ఇంకా ఎందుకు నాటకాలు ఆడుతున్నావు అని అడుగుతాడు అశ్విన్. అది నేను శిరీషని ప్రేమించకముందు మాట్లాడిన మాటలు, దయచేసి నన్ను అర్థం చేసుకో అంటాడు Chaitanya. Shut up Chaitanya, just shut up, ఇప్పుడైనా నీ నాటకాలకి తెరదించు అంటాడు అశ్విన్. చైతన్య అసహనం చెందుతూ శిరీష దగ్గరికి వచ్చి తన చేతులు పట్టుకుని, నా ప్రేమను ఎవరు నమ్మినా నమ్మకపోయినా నాకు అనవసరం, కానీ నువ్వు నమ్మలేకపోతే మాత్రం నేను భరించలేను. నిజంగానే నా ప్రాణంగా నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు నాకు దూరమైతే తట్టుకోలేను శిరీష, ప్లీజ్ అంటూ చైతన్య కన్నీళ్ళు పెట్టుకుంటూ రిక్వెస్ట్ చేస్తున్నాడు. కానీ శిరీష కోపంగా ఆ చేతుల్ని విసిరికొడుతుంది. తను నమ్మలేకపోతుండటంతో చైతన్య ఇంకాస్త కృంగిపోతుంటాడు. అన్న కళ్ళలో కన్నీళ్ళు చూడగానే ఆనంది కళ్ళలో కూడా గిర్రున కన్నీళ్ళు తిరుగుతూ, మా అన్నయ్య నిన్ను ఎంతగా ప్రేమించి ఉండకపోతే అలా కన్నీళ్ళు పెట్టుకుంటాడు చెప్పు శివంగి అంటుంది ఆనంది. నువ్వు నోర్ముయ్ ఆనంది అంటూ అశ్విన్ ఆనంది మీద ఫైర్ అవుతాడు. ఎప్పుడు నోర్ముయ్ అనగానే వెంటనే నోరు మూసేదాన్ని, కానీ ఇప్పుడు మూయను. మా అన్నయ్య ప్రేమలో ఎలాంటి స్వార్థం లేదనిపిస్తుంది అంటుంది ఆనంది ధైర్యం చేసి. అంతేలే, నువ్వు కూడా ఆ ఇంటి గూటిపక్షివే కదా, ఇలాగే మాట్లాడతావు అంటుంది నందిత. మేము చైతన్యకి సపోర్ట్ చేయాలని కాదు నందిత, వాడి మనసుని అర్థం చేసుకోమని చెప్తున్నాము అంటాడు అమర్. మీకు దండం పెడతాను, ఇక మీ అల్లుణ్ణి వెనకేసుకుని వచ్చి మన కూతురి జీవితాన్ని నాశనం చేయాలని చూడకండి అంటూ నందిత ఆవేశంలో నోరు జారుతుంది. అందరూ ఆ మాటకి షాక్ అవుతుంటారు. షిట్ అంటూ అశ్విన్ తల పట్టుకుంటాడు. అమర్ కూడా నిర్ఘాంతపోతుంటాడు. శిరీష ప్రశ్నార్థకంతో తల్లి వైపు షాకింగ్లా చూస్తుంటుంది. చైతన్య, దీపక్ అక్కడ ఉన్న ముత్యాలు కూడా ఆశ్చర్యంగా చూస్తుంటారు. నందితకి తను నోరు జారిందని అర్థమై ఛ అని అనుకుని, నా కూతురు అనబోయి ఆవేశంలో పొరపాటుగా అలా అన్నాను అంటూ కవర్ చేస్తుంది. ఆ మాటకి కూడా ఇంకా పూర్తిగా నమ్మలేక ఆశ్చర్యంగా చూస్తుంటారు. నిజం ఎక్కడ బయటపడుతుందేమోనని అశ్విన్ కూడా కంగారు పడుతుంటాడు. నందిత అలా నోరు జారినందుకు తన మొహంలో పడుతున్న ఇబ్బంది చూసి, నేను కూడా అదే అనుకున్నానులే అంటూ అమర్ కూడా కవర్ చేస్తాడు. అమర్ అలా అనడంతో నిజమేలే అని చైతన్య, శిరీష, దీపక్ కూడా అనుకుంటారు. నిలువెల్లా బాధలో ఉన్న చైతన్య, శిరీష ఆ విషయాన్ని అప్పుడే వదిలేస్తారు. కానీ ఒక్క ఆనంది మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ, ఎంత ఆవేశంలో ఉన్నా నా కూతురు అనబోయి మన కూతురని ఎందుకొస్తుంది అని అనుకుంటుంది. ఆల్రెడీ ఆనంది మైండ్ పవర్ అశ్విన్కి తెలిసింది కాబట్టి తను దీర్ఘంగా ఆలోచిస్తుంటే అశ్విన్ కంగారు పడుతూ తన ఆలోచన బ్రేక్ చేయాలనే ఉద్దేశంతో, ఇక మాటలు అనవసరం అమ్మా, వాళ్ళని వెళ్ళిపోమని చెప్పు అని అంటాడు. వెంటనే ఆనంది ఆ ఆలోచన నుంచి డైవర్ట్ అవుతూ, ప్లీజ్ అమ్మా అలా మాట్లాడుకు, మా అన్నయ్య ప్రేమను అర్థం చేసుకో అని అంటుంది. తను ఆ ఆలోచన నుంచి డైవర్ట్ అయినందుకు అశ్విన్ కాస్త తృప్తి పడతాడు.
మీ అన్నని సపోర్ట్ చేస్తూ మాట్లాడుకు ఆనంది అంటూ శిరీష ఆనంది మీద కూడా సీరియస్ అయి కన్నీళ్లు పెట్టుకుంటూనే చైతన్యని కోపంగా చూస్తూ I say you get out అంటూ బయటికి దారి చూపిస్తుంది. శిరీష మాటలకు చైతన్య నిర్ఘాంతపోతుంటాడు. I say you get out from here అంటూ సౌండ్ పెంచి ఇంకాస్త అరుస్తుంది శివంగి. చైతన్య కలలో కన్నీళ్లు ప్రవహిస్తున్నా శిరీష ఆ కన్నీళ్ళని నమ్మలేకపోతుంటుంది. మీ అల్లుని తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపో అమర్ అంటుంది నందిత. చైతన్య మీద అమర్ మీద అందరూ అలా సీరియస్ అవుతుంటే దీపక్ భరించలేక చైతన్య దగ్గరకొచ్చి, ఇంతగా చెప్పినా ఎవరూ నమ్మడం లేదు. నీ ప్రేమను పొందే అదృష్టం ఈ శిరీషకి లేనప్పుడు నువ్వైనా ఏం చేస్తావురా? వీళ్ళకి చెప్పినా ఒకటే, ఈ ఇంటి గోడలకు చెప్పినా ఒకటే అన్నట్టుగా ఉంది ఇక్కడ వ్యవహారం. ఎదురుగా ఉన్న మనిషి చెప్పేది వినకుండా ఎప్పుడో ఆవేశంతో మాట్లాడిన ఆ వీడియోని అందరూ నమ్ముతూ కూర్చోండి అని దీపక్ కాస్త ధైర్యం చేసి ఎదిరించినట్టుగా మాట్లాడతాడు. దీపక్ అలా మాట్లాడడం చూసి అశ్విన్ ఇంకాస్త కోపంగా చూస్తుంటాడు. తన పెళ్లి చేశాడని కోపంతో దీపక్ కూడా అశ్విన్ని కోపంగా చూసి, నీ ప్రేమ శిరీషకి దక్కే అదృష్టం ఉంటే నువ్వు శిరీషకి మొగుడివి అవుతావు, లేదంటే ఏ గొట్టం నా కొడుక్కో శిరీష పెళ్ళాంగా వెళ్ళే దురదృష్టపు జాతకం ఉంటే ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఇక్కడ ఉండి వీళ్ళతో మాటలు పడాల్సిన అవసరం మీకు లేదు. ఇక పద చైతన్య అంటూ దీపక్ చైతన్య చేపట్టుకుని లాక్కొని వెళ్తూ, మీరు కూడా రండి బాబాయ్ అంటూ బయటికి వెళ్ళిపోతుంటాడు. చైతన్య కన్నీళ్లతో బాధపడుతూనే శిరీషను చూస్తూ వెళ్ళిపోతున్నాడు. దీపక్ చెప్పింది నిజం నందిత, శిరీష అదృష్టవంతురాలు కావాలి, కానీ మీ మూర్ఖత్వంతో దురదృష్టవంతురాలైతే మాత్రం నేను చూస్తూ అని సీరియస్గా చెప్పబోయి అనుమానాలు రేకెత్తించకూడదని మౌనమయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విని నందిత అశ్విన్ మౌనంగా ఉంటే ఇక తన ప్రేమలో నిలువెల్లా మోసపోయింది అన్నట్టుగా శిరీష భరించలేక ఏడుస్తూ పైకి వెళ్ళిపోయి బెడ్ మీద బోర్లుగా పడి కోపంతో దిండుని పిడికిలతో కొడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటో మీ అమ్మ కొడుకు సినిమాలో ప్రేమికులు విడదీసే విలన్స్ ఎలా ఉంటారో మీరలా విలన్ లాగా తయారయ్యారు అని ఆనంది రెండు చేతులతో కన్నీళ్ళు తుడుచుకుంటూ వాళ్ళిద్దరికీ చెప్తుంది. ఏయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో, వెళ్ళిక్కడి నుంచి అంటూ కసుతాడు అశ్విన్. పిచ్చి పిచ్చిగా మాట్లాడేది నేను కాదు, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించేది మీ అమ్మ కొడుకే అని తిట్టుకుంటూ ఆనంది అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతుంది. నాన్సెన్స్, రాను రాను దీనికి నోరు ఎక్కువైపోతుంది అని తిట్టుకుంటాడు అశ్విన్. నందిత బాధపడుతూ అక్కడ కూర్చొని పోతుంది. Don't worry అమ్మా, కొన్ని రోజులు పోతే శిరీష నార్మల్ స్థితికి వస్తుంది, నువ్వు బాధపడకు అంటాడు అశ్విన్.
ఇప్పుడు ఆ వీడియో వల్ల వాళ్ళ ఇంట్లో పెద్ద తుఫానే కురిసి ఈ పాటికి వెలిసి ఉంటుంది అంటాడు జితేంద్ర హోమ్ మినిస్టర్ కోటేశ్వరరావుతో. ఖచ్చితంగా అదే జరిగి ఉంటుంది అంటాడు హోమ్ మినిస్టర్ కోటేశ్వరరావు. ఈ వీడియో శిరీష కూడా ఖచ్చితంగా నమ్ముతుంది. ఇక శిరీష నాది అని జితేంద్ర కన్నింగా అనుకుంటాడు. సమయానికి వీడియో పంపించి మంచి పని చేశారు హోమ్ మినిస్టర్ గారు అంటాడు సూర్యనారాయణ. ఆ మాటలకి కోటేశ్వరరావు పైకి కాస్త నవ్వుతూ లోపల మాత్రం కుట్రలు పడుతూ వాళ్ళు వాళ్ళు ఎక్కడ కలుస్తారేమోనని ఆనందికి అశ్విన్కి పెళ్ళైన దగ్గర నుంచి నేను భయపడుతున్నాను, వాళ్ళు ఈ జన్మకి కలవకూడదు అని అనుకుంటాడు. ఆనంది బాధపడుతూ కూర్చొని అసలు ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి మధ్య ఉన్న విరోధం ఏంటో తెలుసుకొని ఆ విరోధాన్ని కంట్రోల్ చేస్తే ఈ కుటుంబము ఆ కుటుంబం బాగా కలిసిపోతారు కదా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. లోపలికి వచ్చిన అశ్విన్ తను అలా ఆలోచిస్తూ కూర్చోడం చూసి అశ్విన్ గుండెల్లో రైలు పరిగెత్తుతుంటాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ గొడవలకి కారణం ఏంటి అనేది ఆనంది తెలుసుకుంటుందా? విడిపోయిన చైతన్య శిరీష పరిస్థితి ఏంటి? శిరీష ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.